మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
dondakaya తరచూ మనం వాడుతుంటాం. ఈ dondakaya సంవత్సరం మొత్తం దొరికే కాయలు. ఇవి అందరికీ తెలిసినా గానీ ఇందులోని అద్భుత పోషక విలువల గురించి అందరికీ తెలియదు. మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉండేందుకు dondakaya చాలా సహాయం చేస్తుంది. dondakaya మనకు ఆరోగ్యంతో పాటు మంచి అందాన్ని ఇస్తుంది. దొండకాయను కూరగా వండుకొని మరియు పచ్చిగా తింటారు. పచ్చిగా తినటం వల్ల ఎక్కువ పోషక విలువలు పొందుతామని నిపుణులు చెప్తున్నారు. దొండకాయలో మెదడు మరియు నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరిచే బి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. తరచూ మనం dondakaya తినటం వల్ల మెదడు యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుకునే పిల్లలు తినటం వల్ల వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం dondakaya వాడటం వల్ల అలసట, పని ఒత్తిడి లాంటి సమస్యలను దూరం చేస్తుందని మరియు మంచి ఆలోచనలు కలిగేలా మెదడు చురుగ్గా అయ్యేటట్లు చేస్తుందని నిపుణులు అంటున్నారు. దొండకాయలో థయామిన్ అధికంగా ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్స్ను గ్లూకోజ్గా మార్చి మన శరీరానికి శక్తిని ఇస్తుంది. అంతేకాదు, థయామిన్ మన శరీర జీవక్రియ రేటును పెంచుతుంది. దొండకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా, విటమిన్ సి, బీటా కెరోటిన్స్ అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. తరచూ ఈ dondakaya తినటం వల్ల క్యాన్సర్ రాకుండా మనల్ని కాపాడుతుంది. దొండకాయలో కాల్షియం అధికంగా ఉంటుంది. కాల్షియం కిడ్నీలో రాళ్లను ఏర్పడకుండా చేస్తుందని తాజా అధ్యయనంలో తేలింది. అంతేకాదు, తరచూ dondakaya మన ఆహారంలో భాగంగా తింటుంటే కిడ్నీలో రాళ్లను కూడా కరిగిస్తుందని నిపుణులు చెప్తున్నారు. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది బాగా పనిచేస్తుంది. పచ్చి dondakaya తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. దొండకాయలో అధిక మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుంది. వయస్సు పైబడినా సరే ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుంది. దొండకాయలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి సహాయం చేస్తుంది. పొటాషియం గుండె యొక్క పనితీరులో సహాయపడుతుంది. గుండె అన్ని అవయవాలకు రక్త సరఫరా సరిగ్గా చేసేలా చేస్తుంది. అంతేకాదు, గుండెపోటు రాకుండా కాపాడుతుంది. తరచూ మనం dondakaya తింటుంటే చిన్న చిన్న రోగాలు మనల్ని దరిచేరకుండా చేస్తుంది. ఇందులో vitamin C, vitamin B2, vitamin B1 మన రోగనిరోధక శక్తిని పెంచి మనల్ని శక్తివంతంగా చేస్తుంది. దొండకాయలో కాల్షియంతో పాటు ఐరన్ ఉన్నందున గర్భిణీ స్త్రీలకు మంచి ఆహారం లాంటిది. దొండకాయలో బి కాంప్లెక్స్ విటమిన్లు మరియు ఫైబర్ ఉన్నందున ఇవి మన జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తాయి. పచ్చి dondakaya తినడం ద్వారా రక్తపోటు అదుపులో ఉంటుందని, రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి రక్త సరఫరా సరిగ్గా జరిగేలా చేస్తుందని నిపుణులు అంటున్నారు. పచ్చి dondakaya తినటం వల్ల చర్మం అందంగా మారుతుందని, చర్మం అలర్జీలు, స్కిన్ ఇరిటేషన్ లాంటివి రాకుండా చర్మం కాంతివంతంగా అయ్యేలా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. గజ్జి లాంటి చర్మ వ్యాధులకు dondakaya చెట్టు ఆకులు పేస్ట్లా చేసి చర్మంపై రాస్తే తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.